హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు అందరూ? మీరందరూ బాగుండాలని కోరుకుంటున్నాం. ఫ్రెండ్స్, ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మేము మరిన్ని వీడియోలు చేయటానికి మీరు మాకు అవకాశం కల్పిస్తారని కోరుకుంటున్నాం. ఫ్రెండ్స్, ముందుగా మనం కొన్ని ముఖ్యమైన విషయాలను చర్చిద్దాం. కేంద్ర ప్రభుత్వం రైల్వే శాఖ రైల్వే ప్రయాణికులకు గుడ్ న్యూస్ చెప్పింది. కేంద్ర రైల్వే శాఖ మంత్రి వైష్ణవ్ అశ్విని గారు రైల్వే ప్రయాణికులకు అత్యంత సులభతరమైన యాప్ను తీసుకొచ్చారు. ఈ యాప్ ఏంటంటే రైల్ వన్ యాప్ అన్నమాట. ఈ యాప్ ద్వారా భారతదేశంలో ఉన్న రైలు మార్గాలన్నింటినీ, రైలు ప్రయాణాలను సుఖమయం చేస్తాయి. ఈ యాప్ ఆండ్రాయిడ్, ఐఓఎస్ యూజర్లందరికీ అందుబాటులో ఉంటుంది. ఈ యాప్ను ఎవరైనా వారి మొబైల్ ఫోన్లో నుంచి ఈజీగా డౌన్లోడ్ చేసుకోవచ్చు. ఈ వన్ రైల్ యాప్ ద్వారా భారతదేశ రైల్వే శాఖ ప్రవేశపెట్టిన పథకాల అన్నిటిని మీరు అత్యంత సులభంగా మీరు పొందవచ్చు. ఇందులో ముఖ్యంగా రైలు యొక్క టికెట్ బుకింగ్, రిజర్వ్డ్ మరియు అన్రిజర్వ్డ్, అలాగే పిఎన్ఆర్ స్టేటస్, రైల్వేల సమయ పాలన, రైలు యొక్క ఎగ్జాక్ట్ లొకేషన్, అలాగే రైలు యొక్క కమర్షియల్ లగేజ్ విషయాలు, ప్లాట్ఫామ్ టికెట్ మరియు ఆహారం బుకింగ్ మరియు విహారయాత్రలకు సంబంధించిన అన్ని విషయాలను మీరు ఇందులో తెలుసుకోవచ్చు. ఈ యాప్ ప్రతి ఒక్కరికి, అంటే మొబైల్ ఫోన్లు ఉన్న అందరికీ అందుబాటులో ఉంటుంది. కాబట్టి భారతదేశంలో ఉన్న రైల్వే ప్రయాణికులు మరియు భారతదేశ ప్రజలు ఈ అవకాశాన్ని విరివిరిగా ఉపయోగించుకుని మీ యొక్క రైల్వే ప్రయాణాన్ని మరింత సులభతరం చేసుకోవాల్సిందిగా కోరుకుంటున్నాను. ఫ్రెండ్స్, భారతదేశ ప్రభుత్వం నిన్న దినాన జరిగిన కేంద్ర కేబినెట్లో కీలకమైన నిర్ణయాలను తీసుకుంది. భారతదేశాన్ని క్రీడల్లో ముందుకు తీసుకువెళ్ళటానికి క్రీడా అభివృద్ధి మరియు పాలనాపరమైన సంస్కరణలను తీసుకొస్తూ ఒక చట్టాన్ని అమలు చేసింది. ఈ చట్టం ప్రకారం భారతదేశంలో రెండు వేల ముప్పై ఆరు నాటికి ఒలింపిక్స్ నిర్వహించేందుకు వీలు కల్పిస్తుంది. అలాగే భారతదేశంలో ఉన్న క్రీడాకారులందరినీ తీర్చిదిద్ది జాతీయ, అంతర్జాతీయ స్థాయిలో పోటీలకు ఉండేలాగా వారిని తీర్చిదిద్దటానికి ఈ చట్టం మరియు ఈ విధానం ఎంతో విలువతో పాటు సులభతరం చేస్తుంది. అలాగే భారతదేశ ప్రభుత్వం వచ్చే రెండేళ్లలో మూడు పాయింట్ ఐదు కోట్ల ఉద్యోగాలను సృష్టించాలని, ప్రైవేటు మరియు ప్రభుత్వంలో కూడా ఈ ఉద్యోగాలు ఉంటాయని, ప్రైవేటులో ఉన్న యొక్క పోటీని తట్టుకొని వాటిలో నూతనమైన పరిశోధనలు చేస్తూ ఉద్యోగ కల్పనలకు అవసరమైన నిపుణులను మరియు నిపుణుల అంశాలను తీసుకుని కొత్తగా జాయిన్ అయిన ఉద్యోగస్తులకు మొదటి సంవత్సరం పాటు పదిహేను వేల రూపాయలు, అంటే ఇవి ఓన్లీ కర్మాగారాల్లో కానీ పరిశ్రమల్లో కానీ పనిచేసే వారికి ఇస్తుంది. అలాగే ఉద్యోగం కల్పించిన యాజమాన్య సంస్థలకు కూడా నెలకు మూడు వేలు చొప్పున వారికి స్టైపెండ్ రూపంలో అందిస్తుంది. దీనివల్ల ఉద్యోగ ఇచ్చే సంస్థలకు, ఉద్యోగస్తులకు వెసులుబాటు కలిగి వారు మరింత పనిచేసే విధంగా ఈ విధానం పనిచేస్తుందని నిపుణులు మరియు కేంద్ర ప్రభుత్వంలోని పెద్దలు అభిప్రాయపడుతున్నారు. ఫ్రెండ్స్, ఈ కంటెంట్ నచ్చినట్టయితే ఈ ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకుని మేము మరిన్ని వీడియోలు చేయడానికి మీరు మాకు అవకాశం కల్పిస్తారని కోరుకుంటున్నాం friends. Thank you very much friends.